రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. ఐటీడీఏ పీఓకు వినతి పత్రం అందజేసిన చింతకుంట గ్రామ ఆదివాసీ గిరిజనులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మోతే గ్రామ పంచాయతీ చింతకుంట గ్రామం సుమారు ముప్పై ఐదు సంవత్సరాలుగా జీవిస్తున్న ఎస్టీ కోయ గిరిజనులకు కూతవేటు దూరంలో ఉన్న అడవి బిడ్డలకు సవర సరైన మౌలిక వసతులు కల్పించలేదని ఈ అధికారులు, నాయకులు, ప్రజాప్రతినిధులు ఇతర ప్రాంతాల బాధితులకు న్యాయం చేస్తారా లేదా కాగితాలకే పరిమితమా వేచి చూడాల్సిందే మరి అంటున్న విశ్లేషకులు. చింతకుంట గ్రామానికి చెందిన గిరిజనులు తొమ్మిదవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరున మరోసారి వారికి కల్పించవలసిన మౌలిక వసతుల కొరకు భద్రాచలంలో ఉన్న ఐటీడీఏ కార్యాలయానికి చేరుకుని ఐటీడీఏ ప్రాజెక్టు అధికారికి వారి యొక్క సమస్యలను వినతి పత్రంలో పొందుపరిచి ఐటీడీఏ కార్యాలయం అధికారికి అందజేయడం ఇది కొత్తేమీ కాదు అంటున్న బాధిత గిరిపుత్రులు. కావున తక్షణమే చింతకుంట గ్రామంలో అంగన్వాడీ కేంద్రాలను నిర్మించినట్లయితే గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పౌష్టిక ఆహారం యొక్క వివరాలు వారికి తెలిసే అవకాశం ఉంటుందని ఐటీడీఏ అధికారులకు తెలియజేశారు. అదేవిధంగా మోతే గ్రామం నుండి చింతకుంట గ్రామానికి వెళ్లాలంటే రెండు కిలోమీటర్లు ఉంటుందని, ఆ రెండు కిలోమీటర్లు కూడా సరైన మార్గం లేక అనేక విధాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తక్షణమే అధికారులు రోడ్డు సౌకర్యం కూడా కల్పించాలని అధికారులకు తెలియజేశారు. న్యాయబద్ధంగా గిరిజనులకు అందించవలసిన మౌలిక సదుపాయాలు కల్పించాలని చింతకుంట గ్రామంలో నివసించే ముప్పై ఏడు కుటుంబాలకు చెందిన నూట నలభై ఎనిమిది మంది గిరిజనులు ఆవేదన చెందుతున్నారని ఐటీడీఏ ప్రాజెక్టు అధికారికి వినతి పత్రం ద్వారా తెలియజేసి చింతకుంట గిరిజనులు.
డెంగ్యూ లాంటి ఫీవర్లు వచ్చి చాలా ఇబ్బందులు తిక్కుముక్కు అవుతున్నాము. ఎవరైనా మీకు ఏమైనా సౌకర్యాలు ఉన్నాయా అంటే ఇంతవరకు మాకు కరెంటే లేదంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతున్నారు. కాబట్టి మాకు కరెంటు కూడా అధికారులు ఇప్పించగలరని అధికారులను మేము కోరుతూ, అలాగనే అంగన్వాడీ లేక చిన్నపిల్లలందరూ మా చెల్లెళ్ళు, మా పేరెంట్స్ ఎలాగో మా ఫాదర్స్ మా మదర్స్ ఎలాగో చదువుకోలేకపోయారు.
అలాగే ఏయ్,
మేమైనా మా చెల్లెళ్ళు మా తమ్ముళ్ళైనా చదువుకొని బాగు మీ చదువుకోవాలని కోరుకుంటూ ఇక చిన్నపిల్లలందరూ బురదలలో ఆడుకుంటూ ఊర్లోనే ఉంటున్నారు. సిటీలో హాస్పిటల్లో పెట్టడానికి కూడా పెట్టలేదు చిన్నపిల్లలు కదా, వాళ్ళ కోసం అంగన్వాడి కూడా పెట్టించాలని అధికారులను కోరుతూ, మాకే చదువు లేదంటే మా చిన్న చెల్లెలకి తమ్ముళ్ళకు కూడా చదువు వాళ్ళకి అంగన్వాడి కావాలి పెట్టించాలని అధికారులను కోరుతూ, అలాగే తాగునీరు లేక తాగునీటి లేక ఎంతో సఫర్ అవుతున్నాము.
మాకే చదువు లేదు.
గోదావరి నీరు కల్పించాలని, మిల్టర్ నీళ్ళు కల్పించాలని నేను అధికారులను కోరుతూ, తాగే నీళ్ళు కూడా మేము వాగులో నుంచి తెచ్చుకొని తాగుతున్నాము.
అలాగే ఐటీడీపీ గారు.
అలాగనే ఐటీడీఏ పిఓ గారికి, కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రికి నేను మనవి చేస్తూ ఉన్నాను. ధన్యవాదములు.
జిల్లా బూర్గంపాడు మండలం, మా పంచాయతీ మోతపట్టి నగర్ చింతకుంట గ్రామానికి చెందిన వాళ్ళం. మేము సుమారుగా మేము ముప్పై సంవత్సరాల నుంచి చింతకుంట గ్రామంలో నివసిస్తున్నాము. మేము గొత్త కోయలం కాదు, మేము ఎస్టీ కోయ ఆదివాసీలం. మేము మేము ఛత్తీస్గఢ్ నుంచి వస్తారని చెప్తున్నారు, కానీ మేము సరళ దుమ్మగూడెం మండలం నుంచి మేము వచ్చిన వాళ్ళము. మాకు రోడ్డు లేదండి, మాకు కరెంట్ లేదు, మాకు రోడ్డు కరెంట్ అసలే లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నాము. చాలా ఇబ్బందులు పడి చిన్న చిన్న పిల్లలకైతే అంగన్వాడీ కూడా లేదు, మాకు నీళ్ళు సౌకర్యం కూడా బాగలేదు, మాకు చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మేము గవర్నమెంట్ ఈ రోజు మేము ఐటీడీఏ ఆఫీస్కి వచ్చాము. మరి పిఓ గారికి కూడా లెటర్ ఇవ్వటం కూడా జరిగింది. మాకు మా మా సమస్యలను పరిష్కరించాలని, మా బాధలను మా కష్టాలను పరిష్కరించాలని. మాకు రోడ్డు లేక మొన్న అయితే మధ్యలోనే డెలివరీ అయింది. ఒక మధ్యలో డెలివరీ అయింది, మోసుకుని తీసుకెళ్తుంటే జడ్డి పెట్టుకుని మోసుకుని తీసుకెళ్తుంటే మధ్యలో డెలివరీ అయింది. ఇలాంటి ఇలాంటి పరిస్థితులు మేము ఎదురు చూస్తున్నామండి. అందుకే మాకు మా సమస్యను పరిష్కారం చేయాలని మేము ఒకటే మా అధికారులు పిఓ గారికి కానీ, మరి పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కానీ, మరి కలెక్టర్ గారు కానీ, ముఖ్యమంత్రి గారికి కోరుకున్నది ఒకటే, మా బ్రతుకులను బాగు చేయండి, మా పరిస్థితులను పరిష్కారం చేసి మాకు సహాయం చేయండి అని మేమందరం మనస్ఫూర్తిగా మాకు సహాయం చేయండి అని మేము కోరుతున్నాం.